Etela Rajender అంటాడు కొంచెం సెన్సిటివ్ ఉంటాడు. etela rajender అంటాడు దాన్ని మళ్ళీ డిస్టర్బ్ చేయాలి, మానసికంగా డిస్టర్బ్ చేస్తే నాకు తెలంగాణలో నాకు లాభం అవుతుంది అంటాడు. ఏ నీచమైన ఆలోచన చేసి తెలియదు. కానీ మీరు అనుకున్నారు మా సురేందర్ రెడ్డి మొన్న మా మల్యాల సామాన్య మీ గ్రామ పంచాయతీ రానని చెప్పాను నేను. అంటే హోదా ఉన్నంత కొట్లాడచ్చు, హోదా ఉన్నంత కొట్లాడచ్చు, కానీ రండతో ఏం కొట్లాడతాం, సైకిల్తో ఏం కొట్లాడతాం? ఏ పొలిటికల్ లీడర్ అంటే కొట్లాడచ్చు మనం. పొలిటికల్ లీడర్ అంటే పొలిటికల్ కొట్లాడాలి. పొలిటికల్ లీడర్ తిట్ల పురాణం ఎత్తుకోడు, పొలిటికల్ లీడర్ కొట్లాడు ఫిలాసఫీ ఎత్తుకోడు. పొలిటికల్ లీడర్ మాట్లాడతాడు, నువ్వేం చేసినావు, నేనేం చేసినా, నీ చరిత్ర ఏంది, నా చరిత్ర ఏంది. అంతిమంగా నిర్ణయించే వాళ్ళు ఫైనల్ జడ్జెస్ ప్రజలు మాత్రమే. ప్రజలు మాత్రమే. మీకు తెలియదు నాకు ఎంత బాధ అంటే మా పంగిడిపల్లి సర్పంచ్ నాకు ఎంత బాధ అంటే ఏడ్చిండు, కేసులు పెట్టి జైలు పెడితే మా సాంబారావుని తప్పించినాం కొంచెం. ఎంత అన్యాయం అంటే గిల్లి కజ్జాలు పెట్టుకొని పంచాయతీ పెట్టించి ఈ పోలీసులు కూడా ఎంత నీచంగా ఉన్నారు. ఎవడెవడు ఉన్నాడు ఇక్కడ, ఎవడెవడు ఏం పని చేసిండు, తప్పకుండా వాడి పనిష్మెంట్ ఉంటుంది, ఉండకుండా పోదు. ఇవాళ ఎన్నికల కూడా వచ్చింది, మీరు చూసిన లేదో పీకి పడేసి ఇట్లా ఏ జరుగుతున్న బేడాన్ని ఎంతమంది ఐపీఎస్లు మార్చిండ్రు, ఎంతమంది కలెక్టర్లు మార్చిండ్రు. ఆనాడేమో నేను ఒక్కని కాబట్టి, ఒక నియోజకవర్గం కాబట్టి మనం కొంచెం చేయలేకపోయాం. కానీ ఇవాళ నీ అబ్బ జాగిరి కాదు నా కొడుకు అని చెప్పి గల్లాబడ్డారు. ఎవర్రా నువ్వు, ఎవర్రా నువ్వు ఉంటావా పీకి పడేయనా అనేటువంటి చర్చ ఉంటుంది. ఇవాళ మొత్తం యంత్రాంగం అంతా కూడా ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటే గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. మొన్నటితోటే వాళ్ళ పీడ విరుగుడైంది, వాళ్ళ పీడ విరుగుడైంది. చేతకాదు కాదు మనకు తెలుసు, మనం పసాయించిపోవద్దని. ఈ కేసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టు చుట్టూ తిరిగితే కార్యకర్తలు అలసిపోతారని భావంతో. కానీ లేకపోతే నాకు లెక్కన ఒక 500 కార్లు వచ్చి అంబాలు ఎంటర్ అయితే మాడాలపల్లి దాకా దాటులు తీసిపోతాను. నేను చేయను, చెయ్యం మనం. నేనే పొలిటికల్ లీడర్ కాబట్టి, నేను గుండాను కాదు, నేను రౌడీని కాదు, నేను లీడర్ని కాబట్టి, మా వాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలు మౌనంగా భరించిండ్రు, మౌనంగా భరించిండ్రు. ఎక్కడి దాకా వచ్చిందంటే వాళ్ళు మనిషి పేరు పెడతలేరు, వాళ్ళు పేరే మర్చిపోయింది. పిచ్చోడు వస్తాడు, పిచ్చోడు వస్తాడు, పిచ్చోడు వస్తాడు.
పిచ్చోడు ఈయన కాదు, పిచ్చోడు కేసీఆర్. నేను మొన్న హుజూరాబాద్లో నా మహేందర్ అంటే ఎంత ముఖం సిగ్గనిపించా అంటే, అయ్యో 20 ఏళ్ళు ఇంత స్థాయిలో ఉండి బతికి చెడ్డోళ్ళగా భరిస్తున్నామని చెప్పి అనుకున్నాను. నేను అలా చెప్పాను, మహేందర్ లేడు అలా. అరే నాకేం కనబడతలేదు, నా కళ్ళకు మనిషి కనబడతలేడు, నా కళ్ళకు సమాజం కనబడతలేడు, నా కళ్ళకు కనపడుతుంది కేసీఆర్ కనబడుతుందని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుతున్నాడు. అర్జునుడు బాణం ఎత్తితే పక్షి కనబడతలేదు, పక్షి కన్ను కనబడుతుంది చెప్పిండో, etela rajender కూడా కనబడేది కేసీఆర్ కనబడుతుంది. కొంతమంది చిల్లర గాలు బాగా చిల్లర గాలు etela rajender ఇంకా కేసీఆర్ కోట ఇంకా లోపల కూడా ఉంటుందా, ఎంత పని ఉంటుందా మీకు కొంచెం తెలివై. మనిషి 20 ఏళ్ళు బతికి చెడద్దు. నరకం అంటే ఏందో పైలోకంలో అనుభవించలే, నరకం అంటే ఏందో భూలోకంలోనే సంపూర్ణంగా అనుభవించినట్టు నేను ఇవాళ. అందుకనే నా వేడి, నా శక్తి రేపు ఖచ్చితంగా మొత్తం తెలంగాణలో హుజూరాబాద్కి చేయాలని ఆరాటం ఉన్నది.